హలో అండి, ఆదివారం మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే మా విలేజ్కి వచ్చాను. ఫుల్గా తలకి గోరింటాకు పెట్టేసి వన్ అవర్ దాన్ని బాగా ఆరనిచ్చి మా బావిలో దూకి స్విమ్మింగ్ చేసి తర్వాత ఫ్రెష్గా వస్తే మా పిన్ని రెడీగా అన్నము, చికెన్ ఫ్రై, రసము రెడీ చేసి పెట్టున్నారనమాట. పొద్దున హెవీగా చికెను, ఇడ్లీలు తిన్నాం కాబట్టి ఇప్పుడు మధ్యాహ్నం జస్ట్ రసం వేసుకొని చికెన్ ఫ్రైతో లాగిద్దాము అని డిసైడ్ అయ్యాను. అరిటాకులో నాకు ఏది తిన్నా ఒక అద్భుతం అనిపిస్తుంది. ఈ పల్లెటూర్లు నిజంగా ఎంత ప్రశాంతత దొరుకుతుందంటే ఆ ఫుడ్ తినడం కూడా మనము జీవం ఉండే ఫుడ్ తింటాము అనిపిస్తుంది. అండ్ దాంట్లో ప్రాణం లేని చికెను అలాంటివి పెట్టుకున్నా కూడా ఆ అరిటాకులో పెట్టుకుంటేనే మనకు ప్రాణం లేచినట్లు.